అందరికీ నమస్కారం అండి ఏదైతే భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక మాటను చెప్పడం జరిగింది నిజం కూడా ప్రతిరోజు ప్రచారంలో ఉండాలి లేకపోతే అబద్ధం నిజంగా మారి ఈ రాష్ట్రాన్ని దేశాన్నే కాదు ప్రపంచాన్నే నాశనం చేస్తుంది మాట ఏదైతే ఉందో అది బహుశా జగన్ రెడ్డిని ఉద్దేశించి చెప్పుంటారేమో అనేటువంటి ఆలోచన అయితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా కలుగుతూ ఉంది ఎందుకంటే అబద్ధాలే పరమావధిగా అబద్ధాలు నిత్యకృత్యంగా అబద్ధాలు మోసాలతోని ఈ రాష్ట్రాన్ని ఈ రాష్ట్ర ప్రజల్ని మోసానికి గురి చేస్తూ పరిపాలన చేస్తున్నటువంటి ముఖ్యమంత్రిగా చరిత్రకి ఎక్కేటువంటి ముఖ్యమంత్రి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు హెడ్లైన్స్ అన్నీ కూడా చూసుకున్నట్లయితే మెగా డిఎస్సి అనేటువంటి దాని మీద దగ్గర దగ్గర ఏదో ఆరు వేల కొంద పోస్టులకి క్యాబినెట్ ఆమోదం తెలిపిందని చెప్పేసి అని చెప్తున్నటువంటి ఏదైతే ఉందో ఒకసారి గతంలోకి వెళ్తే యాజ్ అపోజిషన్ లీడర్గా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు ఈ రాష్ట్రంలో ప్రతి ఇయరు డిఎస్సి నిర్వహిస్తాము మెగా డిఎస్సి వేస్తాము రాష్ట్రంలో ఉన్నటువంటి ఖాళీగా ఉన్న రెండు లక్షల ముప్పై రెండు వేల ఉద్యోగాలను భర్తీ చేస్తాం ప్రతి సంవత్సరం జనవరి ఒకటో తేదీన జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి ఖాళీగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగాలన్నీ కూడా భర్తీ చేస్తామని చెప్పేసి అని హామీ ఇస్తే ఆ హామీ నిజమని నమ్మి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులు వారి కుటుంబాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఓట్లేసి గెలిపించిన తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు నాలుగు సంక్రాంతిలు చేసుకున్నాడు నాలుగు న్యూ ఇయర్లు చేసుకున్నాడు కానీ నిరుద్యోగి ఒక్క సంక్రాంతి కానీ ఒక్క న్యూ ఇయర్ జనవరి మొదటి రోజు సెలబ్రేషన్ కానీ చేసుకోవటానికి లేకుండా నత్తతేట నిరుద్యోగులందరినీ కూడా ముంచి నేడు మెగాడిఎస్సీ కాదు ఇది డ డగా డిఎస్సి అని కేవలం ఎన్నికల నేపథ్యంలో ఆరు వందల ఆరు వేల వంద పోస్టులని రిలీజ్కి ఆమోదం తెలపటం అంటే ఇది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు ఏడు లక్షల మంది ఎవరైతే బీఈడీలు డీఈడీలు చేసినటువంటి నిరుద్యోగుల్ని నెత్తనిలోన మోసం చేసింది కాదా ఈరోజు సమాధానం చెప్పాలి ఏదైతే ఒకసారి కనుక చూసుకున్నట్లయితే జూన్ పది రెండు వేల ఇరవై రెండు ఢిల్లీలో ఉన్నటువంటి కేంద్ర విద్యాశాఖ పర్యవేక్షణలో జరిగినటువంటి సర్వశిక్ష అభియానికి సంబంధించినటువంటి సమావేశంలో మినిట్స్ నోట్ చేస్తే దాంట్లో చెప్పినటువంటి విషయం ఏదయ్యా అంటే ఈ రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి ఉపాధ్యాయుల సంఖ్య అక్షరాల యాభై వేల ఎనిమిది వందల తొంభై రెండు యాభై వేల ఎనిమిది వందల తొంభై రెండు ఉద్యోగాలు ఖాళీగా ఈ రాష్ట్రంలో ఉన్నాయని కేంద్రం పార్లమెంట్లో కూడా నోటు విడుదల చేయడం జరిగింది దానికి యాభై వేల ఎనిమిది వందల తొంభై రెండు ఉద్యోగాల ఉంటే ఆరు వందల పది ఉద్యోగాల భర్తీకి నువ్వు సిగ్నల్ ఇచ్చావంటే నిరుద్యోగుల్ని ఎంత దుర్మార్గంగా మోసం చేయడానికి సిద్ధమయ్యేవో జగన్ రెడ్డి అర్థమవుతూ ఉంది అది కూడా పే మన పే స్కేల్ ఇవ్వకుండా కేవలం ఏంటంటే టైం స్కేల్ పరిధిలో మొదటి రెండేళ్లు కూడా పబ్బం గడపడం కోసం అని చెప్పేసి ఒక పెద్ద మోసపూరితమైనటువంటి ప్రణాళికను ఇక్కడ తీసుకొచ్చేదానికి సిద్ధమయ్యామంటే నిరుద్యోగుల్ని నువ్వే రకంగా నాశనం చేస్తా ఉన్నావో ఇది ఒక తెలుగుదేశం పార్టీనో ఒక శేషు చెప్పే మాటే కాదు కేంద్ర గణాంకాలు చెప్పినటువంటి దాంట్లో ఏదైతే నిరుద్యోగత శాతంలో ఇటీవల కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి ర్యాంకింగ్స్లో మన రాష్ట్రం మరి చిట్ట చివరిగా నిలిచి హైయెస్ట్ అంటే ఉద్యోగాల భర్తీ చేయడంలో ఏమాత్రం చేయకుండా అలసత్వం ఇస్తూ నిరుద్యోగుల్ని నిండా ముంచినటువంటి ముఖ్యమంత్రిగా రాష్ట్రంగా ఆంధ్ర రాష్ట్రం ఉండి దాదాపు ఇరవై నాలుగు శాతం అంటే దేశంలోనే హయ్యెస్ట్ పర్సంటేజ్ నేషనల్లో యావరేజ్ ఏమో పదకొండు పర్సెంట్ ఉంటే నువ్వు దాన్ని దాటి పదకొండు పదకొండు కలిపిన ఇరవై రెండు శాతం ఉంటుంది కానీ దాన్ని కూడా దాటి ఇరవై నాలుగు శాతం నిరుద్యోగితో ఈ రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా దాంతో దాంతోపాటు యువతకి డ్రగ్స్ కానీ గంజాయి కానీ కుకైన్ కానీ హెరైన్ కానీ పానీయాలన్నీ కూడా అలవాటు చేస్తూ దేశంలోనే డ్రగ్స్ ఆంధ్రప్రదేశ్గా గంజాయి ఆంధ్రప్రదేశ్గా మొట్టమొదటి స్థానంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నిలపడం అంటే నీ నాయకత్వంలో నీ పరిపాలనలో నిరుద్యోగులంతా కూడా ఏ స్థితిలోకి వెళ్ళిపోయారంటే ఆఖరికే దాదాపు ఈ నాలుగేళ్లలో అఫీషియల్ గా జరిగినటువంటి నిరుద్యోగుల యొక్క ఆత్మహత్యలు పదిహేడు వందల నలభై ఐదు ఇది అఫీషియల్ రికార్డు మాత్రమే అది అన్ అఫీషియల్కి వెళ్తే లక్షల మంది నిరుద్యోగులు నైరాశ్యాలు వేల మంది నిరుద్యోగులు చనిపోయినటువంటి పరిస్థితి ఉంది ఈ యొక్క మత్తుపానీయాలకు బానిసైపోయి గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ మరి వేల మంది నిరుద్యోగులు చనిపోయినటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో సిద్ధం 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 అని ఎక్కడ చూసినా కూడా పోస్టర్లు పెట్టుకుని చూస్తూ ఉంటే మాకు అర్థం కావట్లేదు దేనికి సిద్ధమని నిరుద్యోగులు ఇంకా మోసం చేయడానికి సిద్ధమా మహిళల్ని నాశనం చేయడానికి సిద్ధమా లేకపోతే అనగదొక్కడానికి ఇంటికి సాగనప్పడానికి జీవిత కాలం నిన్ను జైలుకు పంపడానికి అయితే చంచల్గూడ జైలు లేదా రాజమండ్రి జైల్లో పెట్టడానికి ప్రజలందరూ కూడా సిద్ధమై ఉన్నారు జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఒకసారి గనక గడిచినటువంటి అబద్ధాలు గనక తీసుకున్నట్లయితే ఎంత నిశ్సిగ్గుగా అబద్ధాలు ఆడుతా ఉన్నాడంటే ఒక పక్కేమో కేవలం ఏడు మూడున విద్యాశాఖ మంత్రి సత్యనారాయణ చెప్పినటువంటి సంఘటన చూస్తే సెప్టెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై మూడున అసెంబ్లీలో సమాధానం చెప్తూ మొత్తం మేము దాదాపు పద్నాలుగు వందల రెండు వందల పంతొమ్మిది పోస్టులు భర్తీ చేశామని పచ్చి అబద్దాలు ఆడుతూ ఆ పోస్టులు ఏ రకంగా తీసుకుంటే రెండు వేల తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఏడు వేల రెండు వందల యాభై నాలుగు ఉద్యోగాలతో కలిపి గతంలో ఎప్పుడైతే మీ నాయన రెండు వేల ఎనిమిదిలో డిఎస్సి చేసి మెగా డిఎస్సి అని దగా డిఎస్సి చేసి ఎన్నికల ముందు మీ మాదిరిగా స్టంట్లు పడి మోసం చేసి మరి ఎవరైతే క్వాలిఫై అయిన వాళ్ళకి ఉద్యోగం ఇవ్వకుండా దశాబ్దాల కాలంగా వేచి చూస్తున్నప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా గంటా శ్రీనివాసరావు గారు హైయర్ ఎడ్యుకేషన్ మంత్రిగా ఉండగా ఆ ఫైల్ అంతా కూడా తీసుకొచ్చి క్లియరెన్స్ ఇచ్చింది అనేటువంటి ఫైల్కి సంబంధి తీసుకున్నటువంటి ఆ పంతొమ్మిది వందల పది ఉద్యోగాలను కలిపి మొత్తం నేనే భర్తీ చేశానని చెప్తా ఉన్నా అంటే అరే నోరా ఇంకేదన్నా ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది అందరూ కూడా